డబ్బులు ఎందుకు? నీ అది నీకు ఆతులు లేని చెప్పు, నీకు ఆతులు లేవని చెప్పురా.
అన్న ఇడిపించాయా కొడితే రూమ్లో పోతే ఎవరు ఇడిపిరు? డోర్ వేసుకుంటే
నీ ఈయన డేనర్ వస్తా ఇప్పుడే, ఆతులు లేవని చెప్పు.
డోర్ వేసుకుంటే ఎవరు ఇడిపిరావు? ఎవరంతా వాళ్ళు సాగు వస్తారు లోపల లోపలనే.
నీకు బేటకు కొట్టుకుంటే సత్యవాళ్ళు దెంగవాడు దెంగుతాడు.
బయట అయితే ఇడిపించారే, తలకాయలు గీలకపోతే ఇడిపించారు. లోపల అయితే చీలంగడమే అంతే.
ఏమి వాళ్ళు దెంగుతారు.
ఎవరు వాళ్ళ నువ్వు గాండుగాని కాబట్టి లోపల రా అని చెప్తాను.
ఎవరో తిరుగుతాను. నేను చచ్చినా బాధలే, నేను చచ్చినా అంటే నాకు బాధలే.
అదే పని మొగుడు లోపల రా, ఇద్దరు కొట్టుకున్నాం అని చెప్తాను ఆయన.
నువ్వు గాండువాడు కాబట్టి నువ్వు లోపల నీ నీ మగవాడిని కాబట్టి ఈయన నువ్వు చూసుకో.
ఎవరు ఇక్కడ బయట అయితే నీ తలకాయ రక్తం వచ్చే కూడా ఇడిపించారు, సస్పెండ్గా ఉండాలి.
ఏమో నీకు తెలుస్తుంది మళ్ళా.
లోపల అయితే గుద్ది గుద్దితే గుద్ది చచ్చిపోతావు.
సత్యం చెప్తాను.
ఏముండన్నా అయిపోతాడికి లోపల నిలుచుకోపోతే రమ్మని మొగుడైతే ఇప్పుడు కూడా రమ్మని చెప్తాను నేను కూడా.
అవునా అవునా మాట్లాడు మాట్లాడు.
బయట ఏం చేయి, బయట ఇంకా రక్తం కంటే మీరు అందరూ ఇప్పించారు. ఇంకా లోపలైతే ఇంకా రక్తంగానే గిత్తంగానే ఆడికి మొత్తం పాములు వచ్చేలే, దాంట్లో దూర్చా ఒకటే పరే.
నేను గాండుగాలు పోయేది అక్కడ,
గానుగా మొగోలు మాదిరే చెప్తా ఆయన, మొగోలు మాదిరే చెప్తా ఆయన, మొగోడు నిన్న అదే బా ఇద్దరు ఇద్దరమే కొట్టుకున్నాం అని చెప్తా.
గాండుగాలు పోయేది. అదే మోగ మరి కొట్టుకున్నాం.
సపోర్ట్ ఎవరు ఇద్దు, ఇద్దరమే.
ఎవరు ఈయనరా మన గాండుగాలు మన రూమ్లో ఎందుకు?
బయట వద్దుయా, లోపలనే లోపల లోపలనే ఉండాల.
ఆ గాండుగాలు పోయేది, గాండుగాలు పోయేది, కొజ్జగాలు పోయేది.
అదే ఏ పంజరంలో లోపల మొత్తం జరుగుతుంది. అదే బయట మొగోళ్ళు ఏముందియా, బయట ఎవరైనా కొట్టుకున్నారు, గాడిగాళ్ళు కూడా కొట్టుకున్నారు బయట.
అదే కొజ్జగాలు కొట్టుకున్నా అది వేరు, లోపల కొట్టుకుంటారు గాండుగాలు కొట్టుకునేది, కొజ్జగాలు కొట్టుకునేది, కొజ్జగాళ్ళు కొజ్జగాలు ఉండాలే రామా పోమా అని అదే కొజ్జగాలు కొట్టుకునేది.
ఇద్దరు ఉండాలా, ఇద్దరమే అయిపోవాలా. ఇద్దట్లో ఒకటే బయటికి రావాలంటే ఇద్దట్లో ఒకటే రావాలయా బయటికి. అదే బా ఇద్దట్లో లోపల ఉంటే ఇద్దట్లో ఒకటే వస్తారు బయటికి.
లోపల పోయేది గాండుగాలు అని చెప్తాలే.
గాండుగాళ్ళు వాళ్ళే మొగోళ్ళు.
రా నేను ఈయన వస్తా, ఆతులు నేను రానా?
బయట వాళ్ళు ఇరిపించారు, బయట బయట వాళ్ళు ఇరిపించారే.
ఆ గాండుగాలు పోయేది లోపలికి, గాండుగాలు గాండుగాలు కొజ్జగాలు
అది మొగ కూర్చోండా కొద్దురా రాయా కొద్దురా కూర్చోండా కొద్దురా ఆతుంటారా
కొత్త అంటలే. ఇంకొక మాట మాట చెప్తాను, కొట్టుకుంటే అప్పుడు అడుగు.
ఏంది నా యాత మాట్లాడు నీతో
నాతో మాట నువ్వునా మట్ట మన మట్టగా
మాట్లాడరా పూకన్నా, నాదేం చెప్పేది మటాగా పర పూక పర అంజాడుగాను
పోర పుక్కన పడుకోర పుక్కనంగా పోర పుక్క పండుకో, పోరా లంచ పండుకో.
రాస తినేది
నీ నీ నీకు రాసి నువ్వు మాడుతున్నావు, నేను కాదు.
అన్ను నాయన రుచిబాకు అన్న ఇప్పుడు పోతాడు, ఇప్పుడే ఇంటికి పోవని చెప్తే ఇంటికి వెళ్ళిపోతాడు మనిషి.
పోనా చూపిస్తా.
కొడక రక్తంతో పోకుండా మా అమ్మకి నేను ముట్టలే మళ్ళా దా కొట్టుకున్నాం బట్టు ఎవ్వరికి ఏం చేయను ఫోను.
బేంగు పుట్టలే
ఇద్దరం కొట్టుకున్నాం, ఇద్దరమే, ఎవరు ఇడిపిరు.
ఏమై నా గమ్ముని చెప్పను అని అన్నావు. తప్పు నీదే, తప్పు నీదే.
ఏది అగ్గిపెట్టకు
అది పోతా అంటే నువ్వు
కమాలు పోతా, అగ్గిపెట్ట కోసం పోతానా అని చెప్పి ఆయన ఎవరితో నవ్వుతా చెప్పి అన్నతో చెప్పి ఆయన అగ్గిపెట్ట కోసం పోతాను చెప్పి నవ్వుతాను నేను అన్నమాట.
ఆ తప్పు నీదే కదా, అది తప్పు నీదే కదా. నన్ను అవుతానా
అడుగు కావాలంటే మాట కొడకాయన లుచ్చా కొడకాయన గుత్తే గుద్దు చచ్చిపోతావు.
నా తెమ్మంటారు నీకు, నా తెంప నీకు.
నలభై వేలు యాభై వేలు ఉంటాయి నీకు.
నువ్వు పెద్ద రోడ్డు ఏమని గుర్తు కొత్త చచ్చిపోతారు.
గుద్దుకే గుద్దుకే ఓకే గుద్దుకే
అందరూ చచ్చిపోతారే, చంపుతే అన్ని అన్ని రోడ్డు అయినారు.
చచ్చిపోయినా అనుకో నా మాట ఎత్తి పారేస్తాం అంతే.
ఆ మడ్డ ఎవరు రారు ఫ్యామిలీ నీకు?
ఎవర్రా?
ఆ ఎవరు వస్తారే నీకు?
ఏ నువ్వు చదివినా నాకేమన్నా? నువ్వు సాగినావా నాకేమన్నా?
అదే బా కొట్టుకున్నాక గుద్దుకొని చచ్చిపోతారు. వాట మడితే ఏడ గుద్దుతారు నాకే తెలియదు.
ఓరు నువ్వు సాగినావా నాకేమైనా? గురి చెప్తుంటే గమ్ముడు గాలి ఏమన్నా తీసుకో.
కూడా కొడతాం బా, నువ్వు ఒకనే చచ్చిపోయా, నువ్వేం చేస్తావు?
ఇరిమించుకుని ఎవరు రారు.
నా మడ్డ గుడిచారు అంతే తీసుకొని
అందా అంటే బూసిదేమో శాతం పైన బూసి.
అందరినీ గుడిచారు కరెక్టే, అది కాదనిలే. ఓ అబ్బా లోపలి బా, ఓ ఏమిటి ఇరిపించారు లోపలి బా, కుట్టుకున్నాం బా.
ఎందుకు గాను మాట పనుకో.
నువ్వు గాను గాను నువ్వు గాను మాటలు అయ్యి అయ్యే గాను మాటలు ఇద్దరం అవు బా, ఇడిపియద్దు.
నువ్వు నువ్వు మాత గాను మాటలు నేను చెప్తాను.
కుట్టుకున్నప్పుడు ఇడిపికూడదు బా, వచ్చే డబ్బులు పడతాయి కరెక్టే కదా?
ఈయన కొట్టుకున్నా నీ ఆత్మ ఉంటే రా. అతను ఈయన కొట్టాడు.
ఎవరు
అయిపో అడ్డం రాడు, కొట్టుకోవాలా టెన్షన్ పోవాలంటా. అయిపో ఏమన్నాడు? నీ అడ్డం రాడు, ఎవరు అడ్డం రాడు.
కుటుంబ పోయినా కూడా లక్ష మళ్ళీ మనుషులు వస్తారు.
ఆ చూసుకో ఫస్ట్. చిన్న ఇరిగి దిగుతా దెంగొచ్చి దెంగుతారు లోపల.
ఎవరు నన్న మా డెబ్బై మూడేళ్ళు జైలు ఉంటాను నేను, నేను చంపైనా పోతాను నేను.
ఇంకా పుట్లే
ఒక ఏడు చచ్చిపోతావు ఊనేడికి పుట్టలేదంటావు
అది అది కొట్టునా నీ కాదు. ఒకటే ఒకటే కుక్కర్ కూడా ఒకటే, రెండు ఒకటే.
నన్న.
నాకు పిచ్చుకొచ్చినాడు.
నిన్ను బండిలో పంపించా మనం, నువ్వు ఎట్టొచ్చావు మళ్ళా లిఫ్ట్ ట్రాక్టర్ ఎక్కించి పంపించా ఆడి ఉండింది.
కొట్టి పంపించే ఏమి ఇంట్లో పనుకునేవే.
యో ఇప్పుడు ఒక షుగర్ అన్న
ఆ మంచి నాకు ముఖ్యము. ఏం నీ మొట్ట ఏమీలే.
నువ్వు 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 నాయన అని చెప్పి నేను తాగింది కోటి రూపాయలు అని చెప్పా.
అరిచే చేస్తున్నా చిన్న అది నా ఇష్టం, ఆయన ఇష్టం అంతే.
చేయకంటే వాళ్ళు పెంటలు చూద్దురా వచ్చేది యాభై మూడు రోజులు. ఇప్పుడు ఊనే కొట్టి చచ్చిపోతావు. ఇంకా పద్దెనిమిది ముగేట్లు పడితే సరిపోతారు. ఆ మాట నువ్వు చెప్పలేక నువ్వు నా నన్ను అన్నావు నువ్వు.
గతి లేకుండా నువ్వు అన్నారా నాకు ఫస్ట్
నాకు మూడు పూట్ల భూ పెట్టచ్చు, భూ పెట్టి
కొట్టినా తిట్టా ఆ మంచి నా దిక్కు. కొట్టినా కొట్టినా తిట్టినా ఆ మంచి నా దిక్కు చెప్పు.
దవడ మోసుకుంటున్నా నువ్వు అంతా రాంగయ్యా స్వామి, చెప్పింది చెప్పాడు.
గుద్దమైన పూగానే ఇప్పుడు అదే మంది ఇప్పుడు నేను అంటున్నాను అంతే.
నువ్వు మాట మాడేపా, మాట మార్చు మళ్ళీ ఏమైనా ఉంటే పూగా.
నువ్వు మాట మా ఫస్ట్ నువ్వా నేనా? ఫస్ట్ నువ్వు.
అబ్బా ఎవరు పనింది? అలాగే మళ్ళీ కుట్లు పడకంటే అప్పుడు అడుగు. నీకు గాయం మా గాయం మాంతే ఖచ్చితంగా దెబ్బలు పడతాయి.